Hi friends, welcome to Comedy Shop Vlogs. Friends, మనకైతే ఒక గిఫ్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే పులివెందుల నుంచి అయితే ఈ గిఫ్ట్ అయితే మనకు వచ్చింది. దీన్ని మనకు పంపించింది వచ్చేసి పులివెందుల హరి అనమాట. గిఫ్ట్ ఎలా వచ్చింది అండ్ ఎందుకు వచ్చింది, ఇది ఏది అనేది అయితే ఇదే మన ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, పులివెందుల హరి అండ్ సందిగ్ధత అని ఒక ఫిలిం, ఇండిపెండెంట్ ఫిలిం అయితే తీసినాడు అనమాట. ఆ ఫిలింకి సంబంధించి ఒక కాంటెస్ట్, అంటే అదే దానికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. అవి కరెక్ట్ సమాధానాలు చెప్పిన వాళ్ళని కొంతమందిని సెలెక్ట్ చేసి ఒక మూడు ప్రైజులు అయితే ఇచ్చినారు అనమాట. అందులో నేను ఫస్ట్ ప్రైజ్ మనకి వచ్చిందనమాట. అంటే అదే నా సీటీలేసి తీస్తే ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ అయితే మన పేరు వచ్చింది. And thank you thank you so much Hari. Friends, అదేవిధంగా ఇది ఏందో చూసేద్దాం ఫస్ట్. యా, నాకు గట్టిగా ప్యాకింగ్ చేసినారు అనమాట. రైస్ కుక్కర్, బువ్వ ఉడకబెట్టుకొని తినేదనమాట. బటర్ఫ్లై కంపెనీది and good for a life time. Yeah, this is rice cooker. మూత అయింది ఒకటి, బియ్యం వేసుకునే ఇది ఒక గ్లాస్ బియ్యం వేస్తే రెండు గ్లాసులు నీళ్ళు వేయాలన్నమాట. అట్లా బాది మరి ఏంటి అక్క అన్నం ఉడికేటప్పుడు కలుపుతా ఉండేది. కేబుల్, ఓయ్ అమ్మ, రెండు గిన్నెలు ఇచ్చినారు. అండ్ పర్లేదు, నాకు తెలిసి అయితే ఇది బటర్ఫ్లై చాలా మంచి కంపెనీ. ఫ్రెండ్స్, యాక్చువల్గా అంటే పులివెందుల హరి సందిగ్ధత అని ఒక ఇండిపెండెంట్ ఫిలిం అయితే తీసినాను అనమాట. నేను ఆ ఫిలింలో కొన్ని క్వశ్చన్స్ చాలామంది అడిగారు. చాలామంది కాకపోతే అందరూ డైరెక్ట్ కాపీ కొట్టినారు. కాపీ అంటే ఆ పక్క చూసి మక్కి మక్కి దింపినారన్నమాట. అట్లా కాకుండా మనమైతే సినిమా అయితే చూసిన. ఎందుకు నేను సినిమా పర్టికులర్గా చూసిన అంటే, మ్, ఇట్లా యూట్యూబ్ వీడియోస్ తీసి చాలామంది అండ్ సోషల్ మీడియాలో ఉన్నారు కదా, అంటే హరీను విత్ ఇంకా కొంతమంది ఉన్నారు చాలామంది అనంతపూర్లో. వాళ్ళందరిలో కూడా కొంతమంది సినిమాల వైపు వెళ్ళడం కానీ, కొంతమంది సొంతంగా తీయడం కానీ చేస్తూ ఉంటారు అన్నమాట. అండ్ ఈ హరి ఎట్లా తీసినాడు అండ్ ఎంత బడ్జెట్ అయింది అండ్ చూద్దాం అనే ఉద్దేశంతో నేను ఆ సినిమాని అయితే చూడడం జరిగింది. అంటే ఈ కాంట్రాక్టేషన్ పెట్టకముందే చూసాను అనమాట నేను. ఆ, ఒక టూ ల్యాక్స్ బడ్జెట్లో ఏమో సంథింగ్ కొన్ని అడిగినా చెప్పిండు, ఆ, చూసా. దాంట్లో కొన్ని క్వశ్చన్స్ నాకు కొన్ని ఐడియా వచ్చేసి మరి నేను చూసేసి అండ్ పెట్టడం వల్ల ఫస్ట్ ప్రైజ్ అయితే మనకు వచ్చిందనమాట. Thank you Hari, thank you so much. అదేవిధంగా మీ టీంలో ఉన్న పఠాన్ అన్నకి, ఆ, ఇంకొక పెద్ద ఆయన ఉంటాడు <laughs> దుబ్బుటైన ఆయనకి, రీసెంట్గా బక్కగా ఒక అన్న ఉన్నాడు ఆయనకి, నాకు పర్టికులర్గా వీళ్ళ పేర్లు అయితే తెలియదు కానీ ఆ, పఠాన్ అన్న నువ్వు ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా, ఆ, అన్న పేరు అయితే కొంచెం బాగా ఐడెంటిఫై అయిందనమాట. అండ్ ఒకవేళ ఎవరి పేరైనా మర్చిపోయింటే I'm really really sorry. And anyway Hari, and all the best. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి మీరు ఇంకా మంచి స్థాయికి పోవాలని, మన రాయలసీమ నుంచి చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, మంచి మంచి వీడియోస్ని తీసి మిమ్మల్ని ఆనందించడానికి ట్రై చేస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు కూడా సందిగ్ధత ఇండిపెండెంట్ ఫిలిం చూడండి, చూసి హరిని అండ్ పుష్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఏమన్నా అడిగితే గిన నెక్స్ట్ టైం మీరు కూడా పార్టిసిపేట్ చేయండి, మంచి మంచి ప్రైజులు కొట్టి పారేసేయండి. Okay Hari, all the best. Thank you, thank you so much.